హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి పేరు చెప్పగానే అందరికీ నోరు ఊరించే సేమియా పాయసం. ఎవరికి ఇష్టం ఉండదు? సేమియా పాయసం అంటే అందరికీ ఇష్టమే. మరెందుకు లేటు, నా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. అందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్ వేసుకోండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది స్మెల్, ఓకేనా? అందులోనే 1/2 కప్ డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని బాగా వేయించుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. డ్రై ఫ్రూట్స్ అనేవి గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, ఓకేనా? ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. అలానే అందులోనే 2 కప్స్ సేమియా అనేది వేసి వేయించుకోండి లో ఫ్లేమ్లో. సేమియా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఈలోపు పక్కన ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని అందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అలానే 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ వేసి బాయిల్ చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సేమియా అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు బాయిల్ అయిన మిల్క్లో ఇవి సేమియా అనేది వేసుకోండి. వేసుకుంటూ మెల్లగా కలుపుతూ ఉండాలి. అలానే 1/2 కప్పు షుగర్ ఉంటే షుగర్ వేసుకోండి. మీకు ఎంత స్వీట్నెస్ కావాలో అలా వేసుకోండి. అలానే 1 టీ స్పూన్ ఇలాచీ వేసుకోండి, ఇలాచీ పౌడర్. అలానే రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి ఇప్పుడు అందులోనే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి మెల్లగా. ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. ఇంకా థిక్గా అయితే ఇంకా సెమీ అయిపోయిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. సో ఈ థిక్నెస్లో చేసేసుకుంటే సరిపోతుంది. Semiya payasam ready. Tasty tasty yummy yummy semiya payasam.